అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతని మనందరము తెలుసుకుంటున్నాం. ఇందులోని మూడు ఆత్మల సంపూర్ణ జ్ఞానాన్ని మనము తెలుసుకొని అందరము జ్ఞానులు అవ్వాలనే ఉద్దేశంతోనే ఈరోజు భగవద్గీతని మీ ముందుకు వచ్చి చదువుకోవడం జరుగుతున్నది. ఈరోజు ఆత్మ సంయమ యోగము అనే అధ్యాయంలో 5వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమనసాధయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు రాత్మైవ రిపురాత్మనః. ఈ శ్లోకము పరమాత్మ మరియు ఆత్మ జీవాత్మ గురించి తెలియజేశారు. భావము: ఆత్మ చేత ఆత్మకు ఔన్నత్యగతియు మరియు ఆత్మచేత ఆత్మకు అధోగతియు ఏర్పడుచున్నది. అందువలన ఆత్మకు ఆత్మే బంధువు మరియు ఆత్మకు ఆత్మే శత్రువుగా ఉన్నది. వివరము: ఇక్కడ ఈ శ్లోకములో ఆత్మకు ఆత్మే శత్రువుగా ఉన్నది. ఈ శ్లోకములో రెండు ఆత్మలు ఉన్నవి. ఆత్మల వివరము తెలియకపోతే ఈ శ్లోకములోని అర్థము అపార్థమైపోవును. అందువలన ఏ శ్లోకము ఏ ఆత్మకు చెప్పబడినదో గ్రహించాలని మొదటనే చెప్పాము. కొందరు ఇక్కడ ఈ శ్లోకమునకు సంబంధము లేని మనస్సును తెచ్చి పెట్టుచున్నారు. ఇందులో మనస్సుకు సంబంధించినది ఒక్క మాట కూడా లేదు. ఇది కేవలము ఆత్మల విషయమై ఉన్నది. ఒక్క ఆత్మ చేత ఒక ఆత్మ ఉద్ధరించబడి గొప్ప స్థాయికి చేరుకోవటము, అట్లే ఒక ఆత్మ చేత ఒక ఆత్మ ఉద్ధరించబడక అధోగతి చెందడము జరుగుతున్నదని ఈ శ్లోకములో చెప్పారు. అంతేకాక ఒక ఆత్మ మరొక ఆత్మకు బంధువుగానున్నది, అట్లే ఒక ఆత్మ మరొక ఆత్మకు శత్రువుగా కూడా ఉన్నదని ఈ శ్లోకములో చెప్పడం జరిగినది. ఇక్కడ రెండు ప్రశ్నలకు స్థానమున్నది. ఒకటి, ఏ ఆత్మ ఏ ఆత్మను ఉద్ధరించబడుతున్నది?
అని ప్రశ్నించుకుంటే, అట్లే ఏది దేనిని అధోగతికి పంపుచున్నది? రెండవది ఏ ఆత్మ ఏ ఆత్మకు బంధువుగానున్నది? అట్లే ఏది దేనికి శత్రువుగా ఉన్నది? ఈ ప్రశ్నలలో ఒక ఆత్మ ఇంకొక ఆత్మకు ఎందుకు బంధువగుచున్నది, అట్లే ఎందుకు శత్రువగుచున్నది అనే విషయము పక్కనే 6వ శ్లోకములో చెప్పబడి ఉన్నది. ఏ ఆత్మ ఏ ఆత్మకు శత్రువు మిత్రువు అగుచున్నదను ప్రశ్నకు వివరము ఇక్కడ ముందే మనము తెలుసుకోవలసి ఉన్నది. మన శరీరంలో 3 ఆత్మలున్నవని ఆత్మల వివరము తెలుసుకున్నాము. మన శరీరంలో 3 ఆత్మలు ఉన్నాయని శరీరము లోపల ఆ వివరం తెలుసుకున్నాము. 3 ఆత్మలలో ఎవరికి ఎవరు శత్రువు, ఎవరు ఎవరికి మిత్రువు అన్నదే ముఖ్యమైన ప్రశ్న. ఇక్కడ ఎవరు ఎవరికి ఏమవుచున్నారని తెలిసిన తరువాత ఎందుకు అవుచున్నారని సులభముగా తెలియవచ్చును. ఇక్కడ 3 ఆత్మలలో వరుసగా మొదటిది జీవాత్మ, రెండవది ఆత్మ, మూడవది పరమాత్మ. ఈ 3 ఆత్మలను వస్తువులను తూకము చేయు త్రాసు తక్కెడగా పోల్చుకుందాము. మొదటిదైన జీవాత్మ తక్కెడలో ఒక పక్కనే వేలాడబడిన పళ్ళెము అనుకుందాము. అట్లే రెండవ పక్క వేలాడబడిన పళ్ళెమును పరమాత్మ అనుకుందాము. తక్కెడకు కట్టెకు మధ్యలో ఉన్న ఆధారమును ఆత్మ అనుకుందాము. తర్వాత పేజీలో బొమ్మను మనం ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత చదివే వారందరికీ ఈ బొమ్మను చూడవచ్చు. తక్కెడలో రెండు వైపులనున్న రెండు పళ్ళెములకు మధ్యన సమాన దూరములో ఉన్న ఆధారము రెండు పళ్ళెములకు సమానమని తక్కెడలో తెలిసినట్లే జీవాత్మ పరమాత్మలకు మధ్యలోనున్న ఆత్మ రెండింటి ఎడల సమానముగా ఉన్నదని, అది దేని వైపు పక్షపాతము లేని విధముగా తక్కెడలోని ఆధారము వలె కలదని తెలియాలి. దీని వలన రెండవదైన ఆత్మ జీవాత్మ పరమాత్మలకు సమానముగా ఉండి ఎవరికి శత్రువు కాక మిత్రువు కాక ఆత్మ ఉన్నదని తెలుసుకోవాలి.
ఆత్మను పక్కకు పెట్టగా మిగిలినవి జీవాత్మ, పరమాత్మలు. ఈ రెండు ఒకదానికొకటి మిత్రశత్రువులుగా మారుటకు అవకాశము కలదు. దీనిని బట్టి పరమాత్మ చేత జీవాత్మ ఉద్ధరించబడుచున్నదని మరియు పరమాత్మ చేత జీవాత్మ అధోగతియు కూడా చెందుతున్నదని తెలియాలి. ఇక్కడ తెలియచున్నది మనకి. ఉద్ధరించబడిన జీవాత్మ పరమాత్మకు బంధువని, అధోగతి చెందిన జీవాత్మ పరమాత్మకు శత్రువని కూడా తెలియచున్నది. ఎట్లు శత్రువో ఎట్లు మిత్రుడో ఇంకొంత వివరముగా వచ్చే శ్లోకంలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.